విత్ బ్యూటిఫుల్ హార్ట్ మంచి చెప్పింది ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్ కి వాల్యూరారా అమ్మ కొడుకులో ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంట్రా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్ లెటర్ ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలి చెప్పింది నీకేం డౌట్ ఉంటే అమ్మకు ఫోన్ చేయ సార్ వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావు నేను చేస్తా పద ఓం వినాయక ఆయనమ్మ వర్క్ లోడ్ తగ్గించు అటు తిరిగే మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా కృష్ణ ఆడుకోండి సారీ ఏదో కొడుతుంది ముందు తెలుగు నేర్పాలి బాగుందా చాలా బాగుంది పయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ్య మనోళ్ళు అదిగో ఆడున్నాడు ప్యాకట్ కింగ్ తెలుగుడే తెలంగాణ ఓ మిగతా అందరూ కుచ్చుకుచ్చు వద్ద బ్యాచ్ హిందీ అదిగో అక్కడ సోల్ వేసుకుంటున్నారు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు భయ్య మంచి ఏం రో వచ్చి వచ్చిలే పోర్లు అంటారు ఏం సంగతి భయ అదే లేదు భయ్య నేనేదో క్యాజువల్ గా మనం కొలీగ్స్ కదా అని అడిగాయి ఎవరా కొలీగ్స్ సీనియర్ ప్రోగ్రామర్ ఇక్కడ ఇవాళ జాయిన్ అయిన జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ నువ్వు అంటే ఆ ప్యూను సెక్యూరిటీ తర్వాత నువ్వు అమ్మాయి విషయంలో కాంపిటీషన్ రాకు మెగ్నస్ గోల్డ్ సినిమా నడుస్తుంది ఇక్కడ ఊరుకోబోయే అంత మంది ఉంటే తమ్ముడు నువ్వు మేలు కదా ఫోకస్ అంతా ఫీమేల్స్ మీద ఉంది ఒకసారి ఫోకస్ షిఫ్ట్ చేసి చూడు వెయిటింగ్ లిస్ట్ నడుస్తున్నాయి ఇక్కడ ఎవరికి వాళ్ళు కర్చీఫ్లు వేసుకొని కూర్చొని ఉన్నారు ఇవి కూడా తెల్లగైతున్నాయి మీరేమని అనుకోండి భయ్యా ఈ అమ్మాయి నాదే మా ఇద్దరి మధ్య ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీద ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ల నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఊతక్క సారీ భయ్యా ఊర్లో అమ్మ పుణ్యమా అనే ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా అంతా ఎవరెస్ట్ పై లాగా ఎందుకు పనికిరాకుండా పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది భయ టాయిలెట్కి వెళ్దాం ఇక్కడ ఎవరికి వస్తే పోసుకోవాలి ఆయన అయితే సరదాకి సినిమాకి వెళ్దాం ఊరికే తోడికి అడిగాను భయ కొత్త కదా కొత్త అంటే ఎప్పుడు పోసుకోలేదా ఇక్కడ పోయిన ఫస్ట్ టైం కదా రాబే వచ్చారు నా కూడా వచ్చేస్తుంది భయ టాయిలెట్ కి వెళ్తున్నా నువ్వు కూడా వస్తావా టైమ్ ఇస్ మనీ ఐ డోంట్ వేస్ట్ టైం ఫింగర్ తోటి ఏం మెరుస్తున్నారు భయ్యా ఏం నీట్నెస్ ఏం నీట్నెస్ మీరు సూపర్ అండి మనం ఇంతకు ముందు ఎక్కడ అంటే ఎక్కడ చూసినట్టుంటేను పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యి ఇది నా క్యాండిడేట్ చెప్పిన ప్రపోజ్ చేసావరా నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యా లేకపోతే వచ్చేసిందా ఏమే ప్రపోజ్ గుర్తొచ్చిందా అంటే అది నువ్వా అంటే పువ్వు నువ్వు ఇచ్చేవరా దాన్ని సిగ్గు చూస్తున్న సాయంత్రానికి పెళ్లి చేసిన ఉంది రెండేళ్లు ఖర్చు పడుకుని ఎరకలు ఎత్తిరిగాను ఒక పువ్వుకే పడిపోతావా నాకు నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు నిన్నెవడు ప్రేమించాడు నాకు తాను నచ్చాడు బయ నేను చెప్పేది ఒకసారి అప్పుడే ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసేస్తున్నారు ఇంతాక కూడా నిన్నే తలుచుకున్నాను కదా నాకు ఏడిపోతుంది నేను పక్కెళ్ళి ఏడుస్తాను బయ చెప్పెట్టుకో మాట్లాడుకో జూనియర్ కదర జాలి చూపిస్తే సీనియర్ కి సరే అంతేరా భయ నా మాట విను భయ్యా మా ఇద్దరు మంచిగా ఏమి లేదు సర్లే ఇకెప్పుడో అమ్మాయిని చూడకు రెండేళ్ల నుంచి అమ్మాయి సర్వస్వం అనుకున్నాను తలేమో పేపర్ మేనేజర్స్ అంటే పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ లో చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఏది చెప్పరా

ఆ నల్లని జుట్టు మధ్య మధ్యలో గోధుంపాయలు అలాంట మీ ఇటువైపు ఏమన్నా నచ్చిందా పాయలా టాయిలెట్ కూడా తోడించారు కదరా గోకడానికి నా ఫిగర్ దొరికిందా ఈ వెళ్ళిపోతుంది భయ్య నుంచి పట్టుకుని తిరుగుతున్నానురా రెండు నిమిషాల్లో చెప్పేస్తావు కదరా సీతకు ఒక చిలుకలు నేల్స్ పైన ఆ మీటి వైపు ఏమైనా వచ్చిందా చిలుకల్ క్యా చిలుకల్ క్యా బాత్ కర్రే క్యా జాయ్ తుమే కోనాయా క్యా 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 కాకి అరుస్తారు ఎంటర్ మీరు కనిపించి వినిపించకుండా వినిపించి కనిపించకుండా దగ్గరలో గుడి కూడలేదు చర్చ కూడా గంట కింద వస్తుంది మీకు వినిపిస్తుందా ఏమీ లేదంటావు మళ్ళీ గంట అంటావు ఆ పిల్లకి గంటకి ఏ సంబంధం లేదు ఎందుకు కొట్టకుండా

బట్ రాగానే అమ్మాయికి ప్రపోజ్ చేయడం మాత్రం వచ్చు ఓ హలో మీరు ఎలాగో పని చేయరు బట్ అట్ లీస్ట్ చేసే వెళ్ళకైనా ఏం చేయాలో చెప్పరా అమ్మాయిలు ప్రపోజ్ చేసి చాలు మూసుకుని పని చూసుకోమంది ఇప్పుడు యోగా చేస్తే ఏమవుతుంది మైండ్ ఫ్రీ అవుతుంది మనసు తేలిక అవుతుంది చేసే పని మీద ఫుల్ ఫోకస్ ఉంటుంది ఈడ కూడా అంతే మనలాంటి వాళ్ళం పొద్దున్న లేసా ముక్కు మూసుకుని కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు లేపితే హ్యాపీగా ఉంటుంది ప్రొసీజర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటే బుద్ధి భయ్య నాకు అలవాట్లేదు అరే ఈ యోగా కూడా చేయండి నాకు అర్థం కాదు ఇప్పుడు చెప్పు బేటా ఏంది నీ లొల్ ఆ పిల్ల పేరేంటిదో తెలుసా నేను చెప్తా వృంద్రా మిశ్రా కాదు వృంద్రా మిశ్ర మిశ్రా చిచ్చి నోరు కూడా తిరిగట్లే చూసా ఢిల్లీ పిల్ల నాన్న ఆర్పి అమ్మ లాయర్ మరి నువ్వు వెండి పోయి ఎలా ఉన్నావు నేను చెప్పేది నా గురించి కాదు మన కొరంద గురించి ఓ వృందా ఓకే కూతురు బొచ్చడంత పైసలు ఇదిగో మాకంటే తర్వాత వచ్చింది కానీ ఇప్పుడు మా టీం ని లీడ్ చేస్తుంది అంటే చదువులో తన ఎంత టాప్ నువ్వే ఆలోచించు మొత్తం నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా ఎల్ వన్ కోడల్లో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను మూడు వందల టికెట్లు కాదు మాగే ఊరు కూడా ఫ్రీ దర్శనం కానీ నీకు అవసరం బ్రో ఏ కోటల్లో దర్శనం చేసుకుంటే ఏంటి భయ్య బయటకు వచ్చేదారు ఒకటే కదా ఆ చాలు సెట్ చేసేసుకుంటా బాబు నువ్వు ఆ తో పెట్టుకోలేవే నువ్వు వాళ్ళ స్పీడ్ అని తట్టుకోలేవు ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంత అంతా గింతింత ప్యాకులు వేసుకొని నిరుతున్నారా పిల్లలు ట్రై చేసుకుంటా నీకు అర్థమవుతుందా